హే గాయ్స్, ఇంకా అలాగా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు రెడీ అయిన తర్వాత ప్రేయర్ చేసి అయితే వాళ్ళిద్దరిని స్టేజ్ మీదకి తీసుకెళ్తారు. ఇంకా స్టేజ్ మీదకి తీసుకెళ్ళిన తర్వాత పాస్టర్ గారులకు అయితే స్టేజ్ అప్పగిచ్చేస్తారు. ఇంకా వాళ్ళైతే పెళ్లి జరిపిస్తారు. ఎలా జరిపిస్తారో చూసేయండి.
ఈమెను ప్రేమించి, ఆదరించి, ఘనపరిచి, సుఖదుఖముల యందు సంరక్షించి, మీరిద్దరు బ్రతికి ఉన్నంత కాలము ఇతరులను ఎవ్వరిని ఆశింపక ఈమెతోనే కాపురము చేయుదువా? ఏంది? ఎవరితో? ఈయనను ప్రేమించి, ఆదరించి, ఘనపరిచి, సుఖదుఖముల యందు సంరక్షించి, మీరిద్దరు బ్రతికున్నంత కాలము ఇతరులను ఎవ్వరిని ఆశింపక ఈయనతోనే కాపురము చేయుదువా? అమ్మా?
వాళ్ళ అంగీకారం తెలుసుకున్నాక ఇరుపక్షాల తల్లిదండ్రుల అంగీకారం కూడా తెలుసుకుంటారు. ఎలాగో ఇక్కడ వరకు చూసారు కదా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చలో bye guys, see next.